యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య ధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు 6వ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాము. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్లను చిన్నచూపు చూశారని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Shalom, Maranatha. Good morning, have a nice day. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మిత్రులారా, ఆత్మీయ బంధువులారా, SHANTHI TV వీక్షకులారా, ఆయన హెచ్చవలసిన దాని కార్యక్రమం యొక్క అనుదిన వీక్షకులారా, అప్పుడప్పుడు వీక్షకులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ స్తోత్రం. ఈ సమయంలో మీ దేవుని వాక్యం వినబోతున్నారు కనుక మీ హృదయాలను మీరు సిద్ధపరచుకోండి. ఎప్పుడు వాక్యం వినాల్సి వచ్చినా కానీ హృదయాన్ని సిద్ధపరచుకోండి. సరే, మీరు వాక్యం చెప్పండి, మేము నిద్రపోతాం అని అన్నారు అనుకోండి, అప్పుడు వాక్యం చెప్పడంలో అర్థం ఏముంది? లేదండి, మీరు వాక్యం చెప్తుంటే మాకు జోలపాట్లాగుంది, మేము నిద్రపోతాం అందులో ప్రసంగికుడు విఫలమైనట్టే. ప్రసంగికుడి యొక్క సఫలత శ్రోతల యొక్క శ్రద్ధ మీద ఆధారపడి ఉంటుంది. అంటే వినేవాళ్ళు చక్కగా వింటున్నారు అనుకోండి, చెప్పేవాళ్ళకి ఇంకా కొద్దిగా ప్రోత్సాహం కలుగుతుంది. వినేవాళ్ళు తొందరగా ముగిచేవయా, చాలయా, ఆపయా అన్నట్టుగా ఉన్నప్పుడు చెప్పేవాళ్ళు ఏం చెప్పగలరు? అందుకనే కొన్ని చోట్ల లేకపోతే సంఘాల్లో వాక్యాలు చెప్పేటప్పుడు హల్లెలూయా స్తోత్రం అంటున్నారు. ఎందుకో తెలుసా? ఒక ఎంకరేజ్మెంట్ కోసం. అరే పర్లేదు, వీళ్ళు మెలకువనే ఉన్నారు, లోకము నిద్రావస్థలో ఉంది, నిద్రపోతుంది, గాఢ నిద్రలో ఉంది. లోకము చీకటిలో నిద్రపోతుంటే సంఘము వెలుగులో నిద్రపోతుంది అన్నాడు Leonard Ravenhill. Why revival tarries, ఉద్యమం ఎందుకు ఆలస్యం అవుతుంది అనే దాని గురించి ఆ పుస్తకం రాసినట్టు ఆ వ్యక్తి. It tarries because The church is also sleeping. సంఘము కూడా నిద్రపోతుంది. లోకం నిద్రపోతుందంటే that's okay, leave it. లోకంతో పోటీ పడి సంఘం నిద్రపోతుంది. కాబట్టి వాళ్ళు చీకట్లో నిద్రపోతున్నారు. వాళ్ళ నిద్రను ఎవరు గుర్తించలేదు. వీళ్ళు వెలుగులో నిద్రపోతున్నారు. వీళ్ళ నిద్ర తెలిసింది అందరికీ. సంసోను నిద్ర కానీ, లేదు అంటే అబ్రహాము నిద్ర, ఆదాము నిద్ర, అబ్రహాము ఆదాముల యొక్క గాఢ నిద్ర. అపోస్తుల కార్యములు 12వ అధ్యాయంలో ఇద్దరు సైనికుల మధ్యలో నిద్రపోతున్నట్టు పేతురు పరిస్థితి. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయంలో 3వ అంతస్తులో కిటికీలో కూర్చొని నిద్రపోతున్నటువంటి వాక్యం ఏంటో తెలియకుండా సోలిపోయి కింద పడిపోయినటువంటి యూతికస్, ఐతుకు అనేటువంటి యొక్క యవనస్తుడు. అక్కడక్కడ నిద్ర యొక్క ప్రస్తావనలు కనిపిస్తాయి. నిన్నటి ఎపిసోడ్లో నేను చెప్పినట్లుగా వ్యవసాయకుడు నిద్రపోతున్నప్పుడు శత్రువు వచ్చి విత్తి వెళ్ళిపోయాడు. వ్యవసాయకుడు మెలకువగా ఉన్నప్పుడు శత్రువు వచ్చి విత్తలేడు. నువ్వు మెలకువగా ఉంటే ఎవడు ఏమీ విత్తలేడు. హవ్వ మెలకువగా ఉన్నట్లయితే సాతానుడు వచ్చి ఇది నిజమా, అబ్బే మీరు తినాల్సిందే, తినుదినమున చచ్చిపోరు అని దేవుడు చెప్పిన మాటలకు వ్యతిరేక్తంగా మాట్లాడారు అంటే ఆమె నిద్రపోతుందని కాదు, she lost her consciousness. తన ఆత్మీయ మెలకువను పోగొట్టుకుంది, తన స్పిరిచువల్ అలర్ట్నెస్ను పోగొట్టుకుంది, స్పిరిచువల్ ఎనర్షియాలోకి వచ్చేసింది, స్పిరిచువల్ లేజినెస్లోకి వచ్చేసింది, ఆత్మ సంబంధమైన మందకోడితనములోకి వచ్చేసింది. మందకోడి వాయువులు అన్నట్టుగా ఇనర్ట్ గ్యాసెస్ లాగా అలా మారిపోయింది. చాలాసార్లు ఆత్మీయ చురుకుదనము, వెచ్చదనము, పదునైన తనం మనం పోగొట్టుకుంటాం. Many times we lose our sharpness. పోగొట్టుకోలేదా? పదునుగా ఉంటామేంటి? వాడకుండా ఉన్నటువంటి కత్తి పదును కోల్పోతుంది. వాడకుండా ఉన్నటువంటి ఒక లోహపు మొక్క, ఒక ఇనుప మొక్క అలా పెట్టాం, తుప్పు పట్టిపోతుంది. ఇనుము చేత ఇనుము పదునగును. అలాగే ఒకని చేత మరి ఒకడు పదునవచ్చు. మీ చేత నేను, నా చేత మీరు పదును కావచ్చు, షార్ప్ కావచ్చు, ఆయుధంగా వాడబడవచ్చు. ఇనుము చేత ఇనుము అంటే ఇనుప వస్తువు లేకపోతే ఇనుప ఆయుధము చేత అని అర్థం చేసుకోవాలి.
మనం వాడుతున్నాం. దేవుడు మనకిచ్చిన ఆయుధాలని మనం వాడుకుంటున్నామా? ఆత్మ ఖడ్గాన్ని మనం వాడుకుంటున్నామా అని మనం ఆలోచించాలి. మన యొక్క షార్ప్నెస్ని పోగొట్టుకోకుండా ఆకురాయి తీసుకొని, ఏమంటారు, ఎమ్డీ పేపర్ తీసుకొని సానబెట్టేవాళ్ళు. సానబెడుతున్నప్పుడు it is ready to be used, it is ready for use. సమూయేలు సమూయేలు అన్నప్పుడు చిత్తం ప్రభువా అని అన్నాడు మూడోసారి. దానివల్ల ఏమైంది? His availability makes him to be used by God. దేవుని చేత వాడబడడానికి అతని యొక్క అవైలబిలిటీ, అందుబాటు, నేను అందుబాటులో లేను ప్రభువా నన్ను క్షమించు, నేను కొంచెంసేపు నిద్రపోవాలి, ఈ రోజంతా నిద్రపోతాను, ఈ ఆదివారం నిద్రపోతాను అని అనుకున్నప్పుడు వాడబడేటువంటి అవకాశం లేదు, తలంపులు దేవుడు ఇచ్చే అవకాశం లేదు, ప్రత్యక్షత ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సేవ అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందకుండా ఉంటే ప్రమాదం. అభివృద్ధి చెందలేదంటే అంతమైపోద్ది. ఒకటి డెవలప్ కాలేదంటే అర్థం ఏంటి? మెల్లగా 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 అది డెస్ట్రాయ్ అయిపోద్ది అని అర్థం. అది డెవలప్ అయిందా ఇక దాన్ని అడ్డుకునే వాళ్ళు ఎవరు ఉండరు. అంటే కొన్ని చోట్ల ఉదాహరణ, ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. డాక్టర్ డేవిడ్ యాంగిచో గారు ఉన్నారు సౌత్ కొరియాలో. ఇద్దరు ముగ్గురితో ఆరంభించాడు సంఘం. అది డెవలప్ అవ్వడం ఆరంభించింది, డెవలప్ అవుతూ అవుతూ ఉంది, అయింది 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 అయింది, మామూలుగా లేదు ఆ గ్రోత్. అదొక 7 నుంచి 10 లక్షల వరకు పెరిగింది. ప్రపంచంలో ఒక పెద్ద సంఘంగా మారింది. దేవుని స్తోత్రం. ఆ కథనం చూడండి, అది ఎలా డెవలప్ అయింది. ఆది సంఘము డెవలప్ అయిన దానికన్నా అనేక రెట్లు ఇది డెవలప్ అయింది. ఆది సంఘంలో పేతురు, యోహాను లాంటి అపర భక్తులు ఉన్నారు. కానీ పాల్ యాంగిచో భక్తుడు కాదు అని నేను అనడం లేదు, గొప్ప దైవజనుడే. లేకపోతే ఇంత గొప్ప కార్యం ఎలా సాధ్యమవుతుంది? నిద్రపోతూ, తిండిపోతూ, తిరిగిపోతూ, సోమరిపోతూ ద్వారా ఏం చేయబడుతుంది, ఏం జరుగుతుంది? సేవాభివృద్ధిని గురించి దేవుని యొక్క కార్యాభివృద్ధి అందు ఆసక్తి కలిగి ఉండుడి అని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో రాయబడింది. దేవుని యొక్క కార్యాల అభివృద్ధిని గురించి మనం ఆలోచించాలి. కార్యాలు పెరగాలి. అభివృద్ధి అంటే పెరగడం.
అధోగతి అంటే కార్యాలు తగ్గడం. ఏమి ఇంత ముందులాగా మీటింగ్ పెట్టడం లేదేంటి, ఇంత ముందులాగా ప్రోగ్రామ్ ఇవ్వడం లేదండి అని అంటున్నారంటే ఏంటి దాని అర్థం? ఒకవేళ సడన్గా ఈ శాంతి టీవీలోని ఆయన హెచ్చవలసి ఉన్నది అంటే కార్యక్రమం ఆపేసామనుకోండి అని, అప్పుడు ఎవరో ఎక్కడో కనిపించి బ్రదర్ ఇప్పుడు వస్తున్నట్లేదుగా ప్రోగ్రామ్ ఆపేసినట్టు, అవునండి కొద్దిగా డబ్బులు లేవు ఎలా ఆపేసాం అన్నాను అనుకోండి. అరే ఒకప్పుడు బాగా డెవలప్ అయింది, ఒకప్పుడు రెగ్యులర్గా వచ్చింది, ఇప్పుడు ఏమైంది? ఒకప్పుడు డైలీ ప్రోగ్రాముగా వచ్చింది, ఇప్పుడు అప్పుడప్పుడు ప్రోగ్రామ్ లాగా మారిందంటే డెవలప్మెంట్ కాదు అది. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడనిమ్ము అని అపోస్తలుడైన పౌలు తిమోతితో అన్నాడు. సేవాభివృద్ధిని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. 4 కారణాలను బట్టి సేవ అభివృద్ధి చెందుతుందని, సత్యం ప్రకటించినప్పుడు సేవ అభివృద్ధి చెందుతుందని. రెండవది సూచక్రియలు చేయడం వల్ల, మనం చేయడం వల్ల అని కాదు, మన చేత దేవుడు జరిగిస్తే, మన చేత దేవుడు సూచక్రియలు చేయాలని మనం ఎదురు చూస్తూ కనిపెడుతూ అనేక సంవత్సరాలు వెయిట్ చేయమని కాదు. చాలామంది నాకు తెలిసినట్టు కొంతమంది సేవ చేసి సేవ ఆపేశారు. ఏమి అని అడిగాను, నాకు పిలుపు లేదండి. నేను అన్నాను, అయితే మాత్రం ఏంటండి సేవ చేసి తప్పేంటి? మీరే తప్పు చేయడం లేదుగా, కరపత్రాలు పంచుతున్నారు, లేదా సువార్త ప్రకటిస్తున్నారు, లేదు పిలుపు ఉండాలంటండి. సరే ఇప్పుడు పిలుపు కోసం మీరు ఏం చేస్తారు? ప్రార్థన చేయండి, దేవుడు పిలిస్తే మీరు వచ్చేయచ్చుగా. ఆయన ఇష్టమైతే ఆయన పిలుస్తాడు, అంతవరకు మనం ప్రార్థన చేస్తే మనమే పిలిపించుకున్నట్లుగా ఉంటుందిగా. పిలుపు లేకపోతే సేవ చేయకూడదు అని అంటున్నాను. మనం చీకట్లోంచి ఆశ్చర్యకరమైన వెలుగులోకి వచ్చామంటే మనకు ఒక పిలుపు ఉందండి, ఆ పిలుపు లోబడి వచ్చాం. ఇంకా మళ్ళీ ఏదో కొత్త పిలుపు రావాలని ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పిలుపు ఉంది. మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. అది వాళ్ళకి కదా మనకు కాదు కదా అనుకుంటే, అవసరత ఉంది, పనివారు తక్కువ ఉన్నారు, పిలుపు ఉంది, సార్వత్రికమైన పిలుపు ఉంది, సార్వత్రికమైన అవసరత ఉంది. అటువంటప్పుడు నేను సేవ చేస్తే తప్పేంటి అంటే, నేనంటే నేను కాదు, పిలుపు లేదు అని అనుకున్నవాడు, నీ భారాన్ని బట్టి నీకు ఒక పిలుపు ఉందని నువ్వు గుర్తిస్తావు. నశించిపోతున్న వాడి పట్ల వాళ్ళు నశించిపోవడానికి వీల్లేదండి అని అనుకున్న వాడు సువార్త చెప్తాడు, మాటి మాటికి వెళ్తాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళే వాళ్ళతో మాట్లాడతారు, ఫాలో అప్ చేస్తారు, కౌన్సిలింగ్ చేస్తారు, వాళ్ళతో మాట్లాడతారు, ప్రార్థన చేస్తారు. ఇన్ని కార్యక్రమాలు జరగవా? ఇది మినిస్ట్రీ కాదా? మినిస్ట్రీ అంటే ఆదివారం టైం టు టైం వచ్చే ఏదో చర్చిలో వాక్యం చెప్పడం అనుకుంటున్నారేమో, అది కాదు, అది కూడా సేవే. కానీ సేవాభివృద్ధి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. సత్యం ప్రకటించబడినప్పుడు సేవాభివృద్ధి జరుగుతుందని, సూచక్రియలు జరిగినప్పుడు సేవాభివృద్ధి జరుగుతుందని, సక్రియలు చేయడం జరిగితే అనగా గుడ్ వర్క్స్ జరిగితే, ఇప్పుడు వాళ్ళు పోయి యెరూషలేములో వాళ్ళందరికీ బట్టలు పంచారని లేదు, యెరూషలేములో వాళ్ళందరికీ భోజనం పెట్టారని లేదు, లేదా గలిలయ ప్రాంతానికి తీసుకుపోయి ఫుడ్ తీసుకుపోయి పంచారని లేదు. కానీ ఏం చేశారు వాళ్ళు? వాళ్ళలో విధవరాళ్ళకి, మొదటి తిమోతి పత్రిక 5వ అధ్యాయంలో చాలాసార్లు మనం బయట వాళ్ళ గురించి ఆలోచిస్తాం. బయట వాళ్ళ గురించి ఆలోచించాలి తప్పలేదు, బయట వాళ్ళ గురించి ప్రార్థించాలి, వాళ్ళకి వాళ్ళ మధ్యలో పరిచర్య చేయాలి, లోపల వాళ్ళ గురించి ప్రార్థించాలి, లోపల వాళ్ళని ప్రోత్సహించాలి. కానీ మనం కొన్నిసార్లు బయట లోపలని తేడాలు చూపుతుంది. ఎవరైతే బయట ఉన్నాడో లోపల ఉన్నాడో మనకు అవసరం లేదు, మనం వాక్యం చెప్పాలి, మనం ప్రార్థన చేయాలి, మనం ప్రోత్సహించాలి, అంతవరకే. మనకెందుకంటే అనవసరం విషయాలు. సంఘము వెలుపటి వారి ఎడల జాగ్రత్తగా నడుచుకోండి అపోస్తలుల పౌలు కొలొస్సీ పత్రికలో చెప్పాడు. మీరు మా సంఘస్థులు కాదు కదా, మీకు మాకు పట్టింపు లేదు కదా, మిమ్మల్ని మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. ఈ సంఘాలు మనం పెట్టుకునేవి కదా. దేవుడు నెల్లూరు పట్టణంలో 300 సంఘాలు ఉండాలని ప్లాన్ చేసి ఇన్ని సంఘాలు, 301వ సంఘం ఉండకూడదు, 302వ సంఘం ఉండకూడదు మేము అనుకోలేదు. సంఘాలు అనుకూలతను బట్టి మాకు అక్కడ నచ్చలేదండి, మేము ఆ చర్చికి వెళ్ళాం, వేరే చర్చికి వెళ్ళాం, వేరే అవన్నీ ఎందుకండి, మేమే చర్చి పెట్టుకున్నాం, మంచిదే చేసుకోండి కదా. ఇది బాగుందా లేదా అని మనకు అనిపిస్తుంది, ఇది బాగుందని నాకు అనుకుంటున్నాను, కానీ ఇది బాగుందో లేదో ఒకరోజు తెలుస్తుంది కదా. ఒకరోజు ఫైనల్గా న్యాయాధిపతి తీర్పు చేసి మీరు ఏం చేశారు, మీ జీవితంతో, మీ పిలుపుతో, మీ భారంతో, మీ తలాంతులతో ఏం చేశారు లెక్క అడుగుతున్న రోజు మనం ఏం చేసిందని ఆ రోజు తెలుస్తుంది. అగ్ని చేత పరీక్షించబడేటువంటి సమయం ఒకటి వస్తుంది. ఇప్పుడు ప్రతివాడు నా సేవ అదిరిపోతుందని, నేను నాలాగా ఎవరు సేవ చేయలేడు అనుకుంటున్నాడు. అంటే నేను అందరికన్నా ఘోరంగా సేవ చేస్తున్నానని చెప్పే పాస్టర్ ఎవరు లేరు. అసలు రెస్టే లేదండి, అసలు రెస్ట్ లేకుండా మినిస్ట్రీ జరుగుతుందండి అని చెప్తారు. ఒకరోజు మినిస్ట్రీ యొక్క రిజల్ట్ ఏంటో తెలుస్తుంది. మన పని నిలిచిన యెడల మనకు జీతం ఉంటుంది. మన పని కాలిపోయింది అనుకోండి, జీతం ఎందుకు? ఇక నువ్వు చేసిన పని నిలవలేదురా బాబు, నీకు జీతం ఎలా వస్తుంది? జీతం వస్తుందని నువ్వు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తావు? 30 రోజులు 31 రోజులు పని చేస్తే వాళ్ళు శాలరీ ఇవ్వడానికి లోకల్ కంపెనీ వాళ్ళు లేకపోతే ఏదో డిపార్ట్మెంట్ వాళ్ళు ప్లాన్ చేస్తారు. పని చేయకుండా సరేలే మీరంటే మాకు అభిమానం అండి అని గవర్నమెంట్ వాళ్ళు స్కూల్లో టీచర్స్ అందరికీ ఫ్రీగా ఇస్తున్నారు, మీరు పని చేయాల్సిన అవసరం లేదని చెప్తే పని ఎలా జరుగుతుంది? పని అవసరం ఉంది, పని కావాలి, పని చేయాలి. అందుకని ప్రభు చెప్పాడు, కోత విస్తారంగా ఉందండి, పనివారు కొద్దిమంది ఉన్నారు. పనివారు అని పిలువబడ్డవారు బోల్డ్ మంది ఉన్నారు, పని చేసే వాళ్ళు మాత్రం కొద్దిమంది ఉన్నారు. మొదటి శతాబ్దంలో ఉన్నట్టుగా ఇప్పుడు కూడా అలాగే జరుగుతుంది.
సత్క్రియలు చేయడం, సత్క్రియలు చేయాలి. సత్క్రియలు చేయడానికి దేవుడు మనల్ని ముందుగా నిర్ణయించుకున్నాడు అని రాయబడింది. మనం చేసే సత్క్రియల ద్వారా మన పరలోకపు తండ్రిని వారు అన్ని జనులు దూషించకుండా, దేవుడు మంచి దేవుడు లాగున్నాడండి అని చెప్పుకునే అవకాశం ఉంది. వాళ్ళు మెల్లగా ప్రభు దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. సక్రమమైనటువంటి విధానములో, సరైన విధానములో సేవ జరిగితే ఖచ్చితంగా సేవాభివృద్ధి జరుగుతుంది. మేము దీనికి అలవాటు పడ్డామండి, ఇదే స్టైల్లో మేము వెళ్తాం, మేము పద్ధతి మార్చుకోం అన్నప్పుడు అభివృద్ధి జరిగే అవకాశం తక్కువ. సేవ అభివృద్ధి జరిగినా జరగకపోయినా సేవ జరుగుతూనే ఉంటుంది. అది గ్రోత్ వచ్చినా గ్రోత్ రాకపోయినా మన సేవ ఆటోమేటిక్గా యాంత్రికంగా జరుగుతూనే ఉంటుంది. సేవాభివృద్ధి జరగాలి అని పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తుల కార్యముల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సేవ చేసే సేవకులు ఎవరైనా వాళ్ళ సేవ అభివృద్ధి చెందాలి. ప్రతి సేవకుని సేవ అభివృద్ధి చెందాలి. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి, మనం ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగం దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే, అంటే మీకు ఇంకేమన్నా ఫర్దర్ ఎక్స్ప్లెనేషన్, అడిషనల్ ఇన్ఫర్మేషన్, అంటే వ్యాఖ్యానాత్మకమైనటువంటి సమాచారం కావాలంటే మీరు సంప్రదించవచ్చు. నా 2 నంబర్లు ఉన్నాయి. లేదంటే మీరు చెప్పిన ఆ పాయింట్తో మేము విభేదిస్తున్నాం, మేము ఏకీభవించడం అంటే ఆ విమర్శకి మీ ఏకీభవించని స్థితిని కూడా ఆహ్వానిస్తున్నాం. No problem. అందరూ ఏకీభవించాలి లేదు కదా, ప్రాథమికమైనటువంటి సత్యాలను ఏకీభవించే చాలు, మిగతా విషయాలన్నీ కొన్ని సొంత అభిప్రాయాలు ఉంటాయి. పౌలు కూడా అక్కడక్కడ చెప్పాడు, ఇది నేను ప్రభు చెప్పారని నేను చెప్పడం లేదు, ఇది నా ఓన్ అభిప్రాయం అని చెప్పాడు. కాబట్టి పౌలు యొక్క ఓన్ అభిప్రాయాన్ని మనం పక్కన పెట్టవచ్చు. మోషే యొక్క లేకపోతే ఇంకా ఎవరైనా భక్తుల యొక్క రాసిన వాటి రచయితల యొక్క ఓన్ అభిప్రాయాలు పక్కన పెట్టవచ్చు. కానీ ఇది యెహోవా వాక్కు అని అన్నాడు అనుకోండి, ఇక్కడ అన్నారకపోయినా దేవుడు నాకు బయలుపరిచాడు అన్నాడు అనుకోండి, ఇక దాని గురించి మనం ఖచ్చితంగా పరిశీలించాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 6వ అధ్యాయము 1వ వచనం, అంటే మన మూల వాక్యం నిన్న కూడా మనం అదే మాట్లాడుకున్నాం కాబట్టి అయినా చదువుకుందాం. ఆ దినముల్లో
ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరిస్తున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాలను చిన్నచూపు చూచారని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడువారు యూదులు కలగసాగిరి.
ఇది జరుగుతున్న విషయం. శిష్యుల సంఖ్య పాజిటివ్ న్యూస్, గుడ్ న్యూస్, శిష్యుల సంఖ్య అభివృద్ధి చెందుతుంది. ఓకే, కనిపించని సమస్య ఒకటి ఉంది, విధవరాలను చిన్నచూపు చూడడం. శిష్యులు పెరిగింది కనిపిస్తుంది సులభంగా, విధవరాలను చిన్నచూపు చూడడం అనేది రహస్యంగా అది కనిపించడం లేదు. సణిగారు, అది రహస్యంగా జరుగుతుంది.
అనగా కనిపించే సేవ కన్నా కనిపించని విషయాలు బోల్డు ఉన్నాయి. ఒక పాజిటివ్ థింగ్ కనిపించినప్పుడు రెండు నెగిటివ్ థింగ్స్ అక్కడ కనిపించాయి. మన టైటిల్ ఈరోజు మనం ఆలోచిస్తున్న మాట, అభివృద్ధికి ఆటంకాలు, the hindrances for growth. అభివృద్ధి బాగానే ఉంది. ఒకవేళ ఆ రోజుల్లోని ఏమంటే ఎంతమంది మీరుండి, కొద్దిమందిగా ఉండి ఇంతమందిగా ఎలా తయారయ్యారు, మీ సూత్రాలు, విజయ సూత్రాలు మాకు తెలియజేయండి అని వాళ్ళు ఇంటర్వ్యూ చేసేవాళ్ళు. ఆనాటి మీడియా ఏమైనా ఉందేమో లేదో లేదు మనకు తెలియదు, ఒకవేళ లేకపోయి ఉండొచ్చు. కానీ ఈనాటి మీడియా వదిలిపెడతారా? ఏమంటే మీరు ఇన్ని వేల మందిని ఎలా తయారు చేసుకున్నారు, లేదా వేల మందిగా ఉన్నది మీరు 10 మందికి ఎందుకు ఓడిపోయారు అని అడిగే అవకాశాలు ఉన్నాయి. అభివృద్ధికి ఆటంకాలు ఏంటి అనే దాని గురించి మనం కొద్ది విశ్లేషిద్దాం. స్తోత్రం. అభివృద్ధి ఉంది, ఆటంకాలను అధిగమిస్తేనే అభివృద్ధి వస్తుంది. అభివృద్ధి వచ్చిన తర్వాత కొన్ని ఆటంకాలు, కొత్త ఆటంకాలు ఏర్పడతాయి. మళ్ళీ అభివృద్ధికి ఒక బ్రేక్ పడుతుంది. అభివృద్ధికి ఆటంకాలు ఏంటి? మొట్టమొదటి విషయం 1వ వచనం చూడాల్సిన అవసరం లేదు, చదవాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే మనకు మూలవాక్యం అదే కనుక నిన్న కూడా అదే మాట్లాడుకున్నాం. ప్రభు చిత్తమైతే రేపు ఎల్లుండి కూడా దీని గురించి మనం మాట్లాడుకుంటాం. ఎందుకు అంటే మనం ఒక వాక్యాన్ని వేరు వేరు కోణాల్లో ఆలోచిస్తున్నాం కాబట్టి అదే మూలవాక్యం తీసుకుని మాట్లాడాల్సి వస్తుంది. నిన్న మొన్న దాని ముందు రోజు అంతా అదే చెప్తున్నాడండి, 6 ఒకటే చెప్తున్నాడు, చెప్పిందే చెప్తున్నాడు, చెప్పిందే చెప్పడం లేదు. ఒకవేళ కొన్ని సిమిలారిటీస్ ఉంటే ఉండొచ్చు, కానీ చెప్పిన ఎగ్జాక్ట్ మెసేజ్ మనకు రావడం లేదు. మీరైనా కానీ ఈరోజు మాట్లాడుతూ నిన్న మాట్లాడకపోవచ్చు, లేకపోతే ఈరోజు మాట్లాడుతూ రేపు మాట్లాడకపోవచ్చు. మన మాటల్లో కూడా తేడాలు ఉంటాయి, తేడాలు వస్తాయి. అంటే అభివృద్ధి ఎప్పుడు ఆటంకపరచబడుతుంది? 4 కారణాలు మీకు జ్ఞాపకం చేస్తాను. 6వ అధ్యాయం 1వ వచనంలో రాయబడింది, అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూచినని. చిన్న చూపు అంట. అంటే నాకు వాళ్ళు ఏంటండి, వాళ్ళతో మాకేంటండి, వాళ్ళు ఎక్కడా నేను ఎక్కడా, నేను గొప్పవాడిని, వాళ్ళు తక్కువ వాళ్ళు, లేదా నేను హై క్యాస్ట్ వాళ్ళు లో క్యాస్ట్ అండి అని వాళ్ళు ఏదో ఒకటి చెప్పుకుంటుంటారు. చిన్న చూపు, చిన్న చూపు ఉంది, ఓర చూపు ఉంది, విషపు చూపులు ఉన్నాయి, రకరకాల చూపులు బైబిల్లో ఉన్నాయి. ఇక్కడ రాయబడింది చిన్న ఓవర్లుక్. అతనితో నాకెందుకండి, వాళ్ళని నేను పట్టించుకో, నేను అసలు ఎవరిని పట్టించుకోనండి, నా తీరు నాదే, నా ధోరణి నాదే, నా పాలసీ నాదే అని కొంతమంది ఉంటారు. మనం ఆలోచిస్తున్న విషయాలు ఏంటంటే సరిగ్గా చూడకపోవడం అది అభివృద్ధికి ఆటంకం. వాళ్ళని ఎలా చూడాలో అలాగే చూడాలి. చూడాల్సిన దానికన్నా అధికంగా చూసిన సమస్య, చూడాల్సిన దానికన్నా తక్కువగా చూసిన సమస్య.
పేదవాళ్ళని మనమంటే మనమని కాదు, జనులుగా. ఈ మధ్య కాలంలో ఎవరినో కలిసిన వాళ్ళు అంటున్నారు, ఏమంటే పలానా చర్చిలో మేము దాని నుంచి బయటకు వచ్చాం, వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందని. దశం భాగం ఇచ్చేవాళ్ళు మాత్రమే ఏదైనా మాట్లాడాలి, మిగతా వాళ్ళు ఎవరు మాట్లాడకూడదు. ఈ రూల్ ఎక్కడుందండి బైబిల్లో? లేదుగా. కానీ ఇప్పుడు కొత్త రూల్స్ వస్తున్నాయి. అంటే ప్రజలు ఒక వర్గాన్ని అణిచివేయడానికో మాట్లాడనీయకుండా చేయడానికో రెండుగా వర్గాలు చేసి ఒక వర్గాన్ని సైలెంట్ చేసి తమ వర్గాన్ని యొక్క ఆధిపత్యాన్ని చాటుకోవడానికి రూల్స్ పెడుతున్నారు. క్రీస్తు శరీరంలో అవయవాలు అయినప్పుడు ప్రతి అవయవం స్పందించే అవకాశం ఉంది. శాంతంగా స్పందించకపోయినా ఈ చేతి యొక్క, నేను ఈ చేతితో పని చేస్తున్నప్పుడు ఈ చేతి యొక్క నరాలు స్పందిస్తుంది. పైనుంచి సిగ్నల్ వచ్చింది, బ్రెయిన్ నుంచి సిగ్నల్ వచ్చింది, ఇదిగో ఫలానా దాన్ని లిఫ్ట్ చేయాలి. బాడీ అంతా కోఆర్డినేట్ అవుతుంది. నాకు ఒకవేళ పక్షవాతం వచ్చిందనుకోండి, నేను ఈ చేతితో పని చేస్తున్నప్పుడు అర్థమవుతుంది, ఈ చెయ్యి ఎత్తలేకున్నాడు, ఈ చెయ్యి కలపలేకున్నాడు, ఆయన ఏదో అయ్యో అనే సానుభూతి ఉంటుంది. పారలైజ్ అయిన వాళ్ళే మనం చూస్తున్నాం. మనం రెండు చేతులతో చేసే పనిని వాళ్ళు ఒక చేత్తోనే చేస్తున్నారు. ఒక చేత్తో చేయడం కష్టం. సంఘము ప్యారలైజ్డ్ అయినట్టుగా ఉండకూడదు. అందరూ పనిచేయాలి. అందరూ పనిచేయాలంటే అందరూ ప్రసంగం చేయాలి. పాస్టర్ గారు మీతో పాటు మేము 10 మంది నిలబడి ప్రసంగం చేస్తామంటే ఎవరు వింటారు? ఏందయ్యా 10 మంది నిలబడి ప్రసంగం చేస్తే అంటారు కదా. అంటే ఒకరు ప్రసంగం చేయొచ్చు, ఒకరు పాడొచ్చు. వచ్చినట్టు సంఘంలో 100 మంది సభ్యులు ఉన్నారు అనుకోండి, అందరూ తలా ఒక పాట పాడారు అనుకోండి, ఇంకా ప్రసంగానికి టైం ఎక్కడుంది? 100 మందిలో ఒకవేళ 50 మంది పాడగలిగే వాళ్ళు ఉన్నారు అనుకుందాం, 50 మందికి తలా ఒక పాట ఇస్తే ఎంత టైం పడుతుంది? ఇప్పుడు అందరికి వచ్చిన పాటలు అందరూ కలిసి పాడుకుంటాం. అందరూ కలిసి పాడుకున్నప్పుడు ఒక ఆయన బాగా పాడాడు అనే అవకాశం లేదుగా. ఒకడు పాడితే మొదట ఆయన బాగా పాడాడు, రెండో ఆయన పాడాడా, మూడో ఆయన పాడాడు అని వస్తుంది. కానీ అందరూ కలిసి పాడినప్పుడు ఈ అందరిలో ఈ చివరి నిలబడిన ఆయన బాగా పాడాడా, ఈ చివరి నిలబడిన అందరూ కలిసి పాడినప్పుడు స్వరమంతా కలిసినప్పుడు ఎవరికి ప్రత్యేకమైన ఘనత రాదు. మేము సింగిల్గా పాడతాం, మమ్మల్ని చూడాలి ప్రజలన్న దూరంలో ప్రజలు ఉంటున్నారు. సరిగ్గా చూడకపోవడం వల్ల అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది. రెండోది అక్కడ రాయబడిన మాట, గ్రీకు భాష మాట్లాడు యూదులు సనగసాగిరి, సణిగిరి అని కాదు, సనగసాగిరి అంటే గొనుగుతూ ఉన్నారు. ఆత్మతో నింపబడి సంఘ సభ్యులుగా మారి రక్షించబడిన వాళ్ళు సనగడం ఏంటండి? సనుగుతున్నారు. సనిగేటువంటి వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో సనిగారు, దానివల్ల వాళ్ళు నాశనమైన దేవుని వాక్యంలో రాయబడింది. సరిగ్గా చూడకపోవడం వల్ల అభివృద్ధి ఆగిపోతుంది, సనుక్కోవడం వల్ల అభివృద్ధి ఆగిపోతుంది. 6వ అధ్యాయం 2వ వచనం.
అప్పుడు 12 అపోస్తలులు తమ యొద్ద ఇతర శిష్యుల సమూహం మేము దేవుని వాక్యం బోధించటం మాని ఆహారం పంచిపెట్టుట ఇష్టము కాదు.
మాకు ఇప్పుడు ఒక విషయం అర్థమైందండి. ఈ సమస్య వచ్చినప్పుడు మాకు అర్థమైంది. ఈ సమస్య వెలుగులో మేము ఒక విషయం అర్థం ఏంటది? మా కళ్ళు తెరవబడ్డాయి, మేము అనవసరంగా మా టైం వేస్ట్ చేసుకుంటున్నాము. మీరందరూ వచ్చారు, ఆస్తి చరస్థిరాస్తులు అమ్మేసి మా పాదాల దగ్గర పెట్టారని మేము మీకు వంటకాలు వండి పెడుతున్నాం, భోజనాలు పెడుతున్నాం, ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. దీనివల్ల వాక్య ధ్యానం లేదు, ప్రార్థన లేదు, దానివల్ల ఇబ్బంది అవుతుంది మాకు. మా మిస్టేక్ ఇది. సరైనది చేయకపోవడం కూడా మన అభివృద్ధిని ఆటంకపరుస్తుంది. మేలైనది చేయనెరిగి దాన్ని చేయకుండే వానికి పాపం కలుగుతుంది. అది పాపము అని యాకోబు పత్రిక 4వ అధ్యాయంలో రాయబడింది. ఫలాంది మేలని అనిపించింది, చేద్దాం. ఫలాంది కీడు అనిపించింది, దాపేద్దాం. మద్యం సేవించడం నా లివర్నో లేదా నా జీవితాన్ని, నా బాడీని డ్యామేజ్ చేస్తుంది అనుకున్నాను. అప్పుడు ఏం చేయాలి? ఆపేయాలి. పాపము మన దేహాన్ని పాడు చేస్తుందేమో కానీ మరి ముఖ్యంగా మన ఆత్మను పాడు చేస్తుంది. హృదయము అన్నిటికన్నా ఘోరమైన వ్యాధి కలిగింది. ఘోరమైన వ్యాధి వస్తుంది. ఘోరమైన వ్యాధి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? చిన్న జబ్బు వచ్చినప్పుడు చచ్చిపోయే అవకాశాలు ఉన్నాయి. అటువంటి ఘోరమైన వ్యాధి వస్తే పరిస్థితి ఏంటి? ఖచ్చితంగా చచ్చిపోతాం. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిపోయాం మనం. ఘోరమైన వ్యాధి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సరైనది చేయకపోవడం వల్ల అభివృద్ధి ఆగుతుందని నాలుగో విషయం నేను చెప్తాను. అపోస్తుల కార్యములు 6వ అధ్యాయం 4వ వచనం.
అయితే మేము ప్రార్థనయందును వాక్య పరిచర్యయందును ఎడతెగక యుందుమని చెప్పిరి.
రెండో వచనంలో వాళ్ళు సమస్యను గుర్తించారు. నాలుగో వచనంలో సమస్యకు పరిష్కారం చేశారు. పరిష్కారము లేనటువంటి సమస్య అంటూ ఉండదు, జవాబు లేని ప్రశ్న అంటూ ఉండదు, తాళపు చెవి లేని తాళం అంటూ ఉండదు కదా. కాబట్టి అలాగే మా సమస్య అయ్యా, మేము I'm sorry brothers, మేము ఏం చేయాలి, ఈపులో లీనమైపోయాం, లయమైపోయాం, నిమగ్నం అయిపోయాం. కానీ ఇక నుంచి మేము we are changing. మీరు ఒక 7 మందిని ఏర్పాటు చేసుకుని వాళ్ళు అపాయింట్ చేసుకోండి. మేము మాత్రం ఎడతెగకుండా ప్రార్థనలో వాక్య పరిచయంలో గడుపుతాం. మీకు ఆత్మీయ ఆహారం కావాలిగా. మీ భౌతికమైన ఆహారం గురించి ఆలోచిస్తున్నాం. మీకు బిర్యానీ పెట్టాలి, మటన్ పెట్టాలి, చికెన్ పెట్టాలి, ఎగ్గు పెట్టాలి, వెజ్ రైస్ పెట్టాలి, ఆ రైస్ పెట్టాలి, ఈ రైస్ పెట్టాలి మేము ఆలోచిస్తున్నాం. మంచిదే, అది కూడా కావాలి. కానీ ఆత్మీయ ఆహారం గురించి ఆలోచించాల్సిన సమయం వచ్చింది. కాబట్టి ఇక నుంచి మా దగ్గర నుంచి స్పిరిచువల్ ఫుడ్ వస్తుంది. ఈ 7 మంది కొత్తగా ఏర్పాటు చేసుకున్నారు చూసారా, వాళ్ళ వల్ల మీకు భౌతికమైన ఆహారం వస్తుందని చెప్పారు.
సత్సంబంధము లేకపోవడం వలన అభివృద్ధి ఆగిపోతుంది. దేవునితో సత్సంబంధం, దేవునితో రెగ్యులర్ లేకపోతే ఫ్రీక్వెంట్ రిలేషన్ లేకపోవడం వలన అభివృద్ధి ఆగిపోతుందనే సంగతిని గుర్తు చేస్తున్నాను. అభివృద్ధికి ఉన్న ఆటంకాలను గుర్తించి అభివృద్ధిలో నిలుస్తూ అభివృద్ధి నుంచి మరింత ఎక్కువ అభివృద్ధిలోకి ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయను గాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.